Engage. Mm -hmm, you yeah, put a checkup just on that day of children, doctor, well. okay, um, Ah, I learned this All of you have done do sir. Luis Sama. In agriculture, sir, BS agriculture. Dog tries to do it. Okay, BS agriculture. Ah, you can, sir. మాట్లాడి వాళ్ళ బ్రదర్ సార్ డాక్టర్ సార్ విజయవాడ సార్ గుడ్ ఈవినింగ్ సార్ చేస్తారు నేను మన్నదాకా విజయవాడలోనే ఉన్నాను సార్ పిన్నమ్మ నేను సిద్ధార్థ మెడికల్ కాలేజ్లో పనిచేస్తాను తర్వాత ఇప్పుడు ఒక టూ ఫోర్ మంత్స్ అవుతుంది రిజైన్ చేశాను సార్ ఇప్పుడు చేస్తున్నాను అలాగే ఇవాళకి పెద్ద ప్రాబ్లం అయితే మేజర్ ప్రాబ్లం అయితే ఏం లేదు సార్ నేనే బీపీ ఇష్యూల్లో చూస్తుండేవని గుంటూరు వచ్చినప్పుడు అమ్మ దగ్గరికి కాకపోతే అనుకోకుండా మరి ఈ ఇన్సిడెంట్ ఎలా అయిందో తెలియదు సార్ మోస్ట్లీ మోస్ట్లీ హార్ట్ ఫెయిల్యూర్ అనిపిస్తుంది ఎందుకంటే షడన్గా అయిపోయింది సార్ ఏం తెలియదు అసలుకి అనుకోకుండా వదిన గారు కూడా వాళ్ళ మదర్ ఇంటికి వెళ్ళారు పక్కన చిన్న ఒక ఆమె ఓల్డ్ ఆమె మన ఇంట్లో ఉంటారు ఆమె టిఫిన్ ఇవ్వటానికి లేచి చూసే వరకు పడి ఉన్నాదంట చూస్తే ఏం లేదు సార్ మెడికల్ చెకప్ చేయించాను సార్ చేయించాను కానీ మిగతా టెస్ట్ అన్నీ బాగానే ఉన్నాయి సార్ ఈ మధ్య కొంచెం బీపీ కొంచెం పెరుగుతుంది ఆల్రెడీ మెడికేషన్స్ కూడా వాడుతున్నారు కాకపోతే మరి ఇది ఎందుకైందో తెలియదు సార్ మ్యాథ్స్ హార్ట్ అటాక్ అయి ఉంటుంది ఆమెపోతే చనిపోయారు అన్నట్టు చూసిన వాళ్ళు చెప్తున్నారు అంటే బౌల్లో పడ్డాడు అంతే ఇంకా లేవనకు కూడా లేవలేకపోయాడు సో మ్యాథ్స్ హార్ట్ అటాక్ అయి ఉంటుంది సార్ అవును సార్ అవును సార్ కాకపోతే పిల్లలు ఇద్దరు సెటిల్ కాలేదు సార్ అదొక్కటే పాప బాబు సార్ పాప ఇంజనీరింగ్ తాడేరు బాబు అగ్రికల్చర్ బీఎస్సీ అయిపోయింది చూస్తున్నారు సార్